ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనమును చదువుకుందాం. నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము. ప్రియులారా, దేవుని వాక్యమును ప్రతి విశ్వాసి చదువుటలో జాగ్రత్త పడాల. అనగా దాని అర్థము, మనము దేవుని వాక్యమును తప్పక చదవాలి. ఒకచోట ఆస్తికులకు నాస్తికులకు చర్చాగోష్ఠి జరుగుతున్నదంట. ఆ చర్చాగోష్ఠిలో నాస్తికులు చాలామంది వచ్చారు. అయితే క్రైస్తవులందరూ ఒక భక్తుణ్ణి వారితో మాట్లాడడానికి పంపించారు. వారు అనేకమైన నాస్తిక గ్రంథాలను తెచ్చి ఆ బల్ల మీద పెట్టారు. క్రైస్తవుడు వెళ్ళి ఆ గ్రంథములన్నిటి మీద bible గ్రంథాన్ని పెట్టాడు. పెడుతూ అన్నాడు, ఈ గ్రంథములన్నిటికంటే ఉన్నతమైనది, విలువైనది గనుక వీటన్నిటి మీద ఉండటానికి తగిన గ్రంథము అని చెప్పాడు. ఆ మాటకు అక్కడున్నటువంటి నాస్తికులలో ఒక ఆయనకి కోపం వచ్చి వెంటనే bible తీసివేసి ఈ గ్రంథాలన్నిటి క్రింద పెట్టాడంట. అప్పుడు మళ్ళీ క్రైస్తవుడు ఏమాత్రము కోపపడకుండా, చాలా మంచి పని చేశారు, bible గ్రంథమే అన్నిటికీ ఆధారము, అలాగే అన్నిటికీ మొట్టమొదటిది కూడాను, గనుక bible గ్రంథము అన్నిటికంటే మొదట ఉండవలసిన గ్రంథము అని చెప్పాడు. ఆ మాటకి నాస్తికుడు మళ్ళీ కోపగించుకొని ఆ bible గ్రంథాన్ని తీసి మధ్యలో పెట్టాడంట. అప్పుడు మళ్ళీ ఆ క్రైస్తవుడు అన్నాడు, మీరు చాలా మంచి పని చేశారు, bible గ్రంథం అన్నిటికీ మధ్యన ఉండాల్సినది, ఇది నాభి వంటిది. యేసు ప్రభు కూడా ప్రపంచం యొక్క నడిబొడ్డునే జన్మించాడు ఆ మధ్య స్థలములో, గనక ఈ bible కూడా కేంద్ర స్థానములో ఉండవలసిన గ్రంథం bible గ్రంథమే అని చెప్పాడంట. ఆ మాటకి కోపం వచ్చి ఆ నాస్తికుడు మొత్తం bible గ్రంథాన్ని తీసివేసి మిగిలిన గ్రంథాలకు దూరంగా పెట్టాడంట. పెట్టి ఈ క్రైస్తవుని వైపు హేళనగా చూశాడంట. అప్పుడు ఈ క్రైస్తవుడు కోపపడకుండా, చాలా మంచి పని చేశారు బ్రదరు, నిజంగా వీటన్నిటిలో కలవకుండా ప్రత్యేకముగా ఉండవలసిన గ్రంథము bible గ్రంథం.
అలాగే యేసు ప్రభు కూడా పాపులలో చేరక ప్రత్యేకమైన వాడు గనుక bible గ్రంథం ప్రత్యేకంగా ఉండవలసిన గ్రంథమే అని చెప్పాడంట. ఇంకా ఆ నాస్తికులు ఏం మాట్లాడాలో తెలియక సిగ్గుపడిపోయారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన bible గ్రంథము దేవదూతలకు ఇవ్వకుండా దేవుడు మనకిచ్చాడు గనుక ఆ bible గ్రంథాన్ని చదువుట యందు జాగ్రత్త పడమని పౌలు తిమోతికి సూచిస్తున్నాడు. నా ప్రియ స్నేహితులారా, మీరు ఈరోజు bible చదివారా? bible చదివే అలవాటు మీకున్నదా? యేసు ప్రభువారు ఒకానొక సమయములో తాను పెరిగిన నజరేతునకు వెళ్ళాడు. ఆయన నజరేతునకు వెళ్ళి తిన్నగా సమాజ మందిరములోనికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చదవటానికి నిలబడ్డాడంట. లూకా రాసిన సువార్త నాలుగవ అధ్యాయం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చెప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా, ఇక్కడ యేసు ప్రభువారు దేవుని యొక్క వాక్యము చదువుటను వాడుకగా చేసుకున్నారు. కనుక దేవుని వాక్యం చదవకుండా బయటికి వెళ్ళకూడదు. దేవుని వాక్యము చదవకుండా మన దిన కార్యక్రమాలను ప్రారంభించకూడదు. కనుక దేవుని వాక్యము చదివే అలవాటు మీకున్నదా? ఒకవేళ ఇంతవరకు లేకపోతే మీరు దేవుని వాక్యాన్ని చదివే అలవాటును కలిగి ఉండాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేయుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. దేవదూతలకు ఇవ్వకుండా నీ దివ్య గ్రంథాన్ని మాకిచ్చారు. ఆ గ్రంథాన్ని మేము చదువుట యందు నిర్లక్ష్యము చూపకుండా నీ వాక్యాన్ని చదివి నిన్ను గ్రహించి నీ కొరకు సాక్షులుగా బ్రతుకుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.